ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, THOLIVARTHA ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో THOLIVARTHA ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ THOLIVARTHA news channel CEO Ramesh Yadav.
BJP జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 10 ఏళ్ల మోడీ పరిపాలనలో ప్రజలంతా క్షేమంగా ఉండాలని 18 గంటల పాటు పనిచేస్తున్న వ్యక్తి ప్రధాని మోడీ దేశంలో ఉన్న ప్రతి గ్రామంలో వికసిత భారత్ ద్వారా సంక్షేమ పథకాలను అందిస్తుందన్నారు. కేసీఆర్ విద్య, వైద్యంతో పాటు అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులన్నీ కేసీఆర్ కపిలేశ్వరం ప్రాజెక్టుకు తరలించారు. కాంగ్రెస్ 6 గ్యారంటీ పథకాలతో ప్రజలను మరోసారి మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తుంది. 60 ఏళ్లలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేని కాంగ్రెస్ ఇప్పుడు వచ్చి ఎలా చేస్తుంది? 7 లక్షల కోట్ల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం అప్పుల పాలు చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి నిధులు ఎలా వస్తాయి? బీజేపీ పార్టీయే రేపు జరగబోయే ఎంపీ ఎన్నికల్లో 17కు 17 ఎంపీ సీట్లలో బీజేపీని గెలిపిస్తేనే అన్ని సంక్షేమ పథకాలు అందుతాయి. నేడు రామమందిరం అనే గొప్ప మందిరాన్ని కట్టకోబోతున్నాం. దేశంలో రామరాజ్య స్థాపనే ధ్యేయంగా అయోధ్య రామ మందిర నిర్మాణం, రాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో ఈ మహా ఉత్సవాన్ని ఎంతో ఘనంగా ప్రజలంతా జరుపుకోవాలి. పాలమూరు ఎంపీ టికెట్ విషయంలో అధిష్టాన నిర్ణయాన్ని శిరసా వహిస్తా. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పడకుల బాలరాజు, జిల్లా ఉపాధ్యక్షులు పి సత్యం, కృష్ణవర్ధన్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పి శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి ఎస్ పాండురంగారెడ్డి, మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జయశ్రీ, జిల్లా కార్యవర్గ సభ్యులు Buchireddy, assembly convener Achugatla Anjaiah, OBC Morcha జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ యాదవ్, వేణు, కె సతీష్ కుమార్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నేను పాలమూరు జిల్లాలో ప్రజల ఆశీర్వాదంతో రెండుసార్లు ఎంపీగా ఇక్కడ గెలవడం జరిగింది. ప్రజలు ఎప్పుడు కూడా, మహబూబ్నగర్ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను గుండె కద్దుకున్నారు, ఎప్పుడు నన్ను ఓడగొట్టలేదు. 2004లో నాకు సీటు రాలేదు మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు. 2019లో కూడా మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు నాకు సీటు రాలేదు. కానీ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను తిరస్కరించలేరు. ఈసారి కూడా నేను పోటీలో ఉండాలని చెప్పి నా అధిష్టానాన్ని నేను కోరడం జరిగింది.
మీ అందరికీ తెలుసు, నేను ఒక క్రమశిక్షణ కలగ కార్యకర్తను, క్రమశిక్షణ కలగ కార్యకర్తను మొట్టమొదటి నుంచి కూడా. ఏదున్నా నేను ప్రజల మధ్యలో, నా పార్టీ క్యాడర్ మధ్యలో, పార్టీ వాళ్ళతో సంప్రదించి చేసుకున్న తర్వాత ఇది చేసుకుంటాను. నేను చేస్తున్న మంచి పనిని గుర్తించి, నేను చేస్తున్న పార్టీ క్రమశిక్షణ పనులను చూసుకుంటూ మా రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతుందో ఆయన నా పేరును రేపు ఢిల్లీకి పంపిస్తే ఆ ఢిల్లీ అధిష్టానం ఏదైతుందో, పార్లమెంటు వాళ్ళు, పార్లమెంటరీ అఫేర్స్ వాళ్ళు ఏదైతున్నారో వాళ్ళు శాంక్షన్ చేస్తే తప్పకుండా నేను అభ్యర్థిగా ఉంటాను. అర్థమైందా? కాబట్టి నా అధిష్టానం మీద నేను వదిలిపెడతాను. నా అంతకు నేను ధీమా వ్యక్తం చేసుకోను. నా అంతకు నేనే నిలబడతా, నేనే నా అబ్బ జాగీర్ కాదు ఇది. అర్థమైందా? కాబట్టి మా పార్టీ క్రమశిక్షణగా ఉండి దాని పార్టీ వాళ్ళు ఏది డిసైడ్ చేస్తే దాని ప్రకారంగానే ఉంటాను. మొన్న కూడా మీరు చూసారు, పార్టీ ఆదేశాల మేరకు సింగిల్ సీట్గా నా కొడుకు రెండో లిస్టులో పేరు వచ్చింది. అదేవిధంగా నా పనిని చూసి, నా తీరును చూసి, నన్ను చూసి అధిష్టానం నన్ను ఆదేశిస్తే తప్పకుండా పోటీ చేస్తాను. ఓకే, సంవత్సరాలు నుంచి డిస్ప్యూట్లో ఉన్న రామ జన్మభూమిని ఇవాళ అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇవాళ ఏదైతుందో ఆనాడు అయోధ్యలో రాముని జన్మించిన ఆ స్థలాన్ని మీద పడ్డ లిటిగేషన్స్ కానీ అవన్నిటిని కూడా తొలగించి సుప్రీంకోర్టు ఇచ్చిన వర్డిక్స్ తోటి ఏదైతున్నదో ఇవాళ గొప్ప రామ మందిరం అనే దాన్ని మనం కట్టుకోబోతున్నాం అయోధ్యలో. అంటే రామ మందిరం అనే దానిని మనం అలా అయోధ్యలో కట్టుకోవడానికి కారణం ఏంటంటే భారతదేశం కూడా రామరాజ్యంగా ఉండాలి. రాముడు ఏ విధంగా అయితే రామరాజ్యాన్ని స్థాపించిండో మనకందరికీ చాలా మటుకు మనం విన్నాం, చూడలేదు. కానీ ఇప్పుడు ఈ అయోధ్యలో టెంపుల్ కడుతూ దాని ప్రేరణతోటి ఏదైతున్నదో మనకు మోదీ గారు నడిపించే పాలన ఏదైతుందో రాబోయే ప్రధానమంత్రులు, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రులు కూడా రామరాజ్యం నడుపుతారని చెప్పి చెప్పటానికి ఈ అయోధ్య అనే దానిని నిర్మిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. 5,000 ఎస్ఎఫ్టీలో ఉన్న దాన్ని ఇవాళ 5 లక్షల స్క్వేర్ ఫీట్ తోటి అలా అయోధ్య దాన్ని నిర్మించబోతున్నారు. కాబట్టి నేను మీ అందరితోటి కూడా కోరుతున్నా, ఏ విధంగా అయితే మనకందరికీ రాముని మీద భక్తి ఉందో, రాముని మీద శ్రద్ధ ఉందో, ఆ విధంగా అందరూ కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కానీ అవన్నిటిని కూడా సేవించి మన ఇంటి రోజు 22వ తారీఖు నాడు ఒక పెద్ద పండుగ, గొప్ప పండుగ, రాముణ్ణి మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో 12:20 12:20 అభిజిత్ లగ్నం, అభిజిత్ లగ్నంలో ప్రాణప్రతిష్ఠ జరిగే ఈ మహా ఉత్సవాన్ని అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి అందరూ కూడా మనకు రామరాజ్యం రావాలని చెప్పి కోరుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా దేవుని దయ వల్ల, ఆ శ్రీరాముని ఆశీర్వాదం వల్ల నాకు కూడా అంటే తెలంగాణలో 65 మందికి మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. ఎంతమంది? 65 మంది మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. దాంట్లో ఇద్దరే ఇద్దరు పొలిటీషియన్స్కి ఇన్విటేషన్ వచ్చింది ఆ రోజు కోసం. ఒకటి జితేందర్ రెడ్డికి, రెండోది ఏదైతున్నదో దేవేందర్ గౌడ్ గారికి, అదే వీరేందర్ గౌడ్ తత్తిమ వాళ్ళు 63 మంది ఏదైతున్నారో అందరు బిజినెస్ మ్యాన్స్లకు. కాబట్టి మీ అందరి ప్రేమతోటి దీంతో నాకు అవకాశం దొరికింది. మీరందరు ఈడ 22వ తారీఖు నాడు పండుగ చేసుకుంటే నేను కండ్లారా ఏదైతున్నదో అయోధ్యలో రాముని దగ్గర వాళ్ళు పంపించిన ఇన్విటేషన్ ద్వారా అక్కడ రాముని దర్శనం చేసుకునే భాగ్యము నాకు కలిగింది. అక్కడ కూడా నేను అందరి మొక్కేది ఏంటంటే నా తెలంగాణ బిడ్డలందరూ బాగుండాలి, దానికి తోడు స్పెషల్గా నా పాలమూరు వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మొక్కుతానని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.